హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి నేను నా మిద్దె తోట చూపించుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కోతులు వచ్చి మొత్తం అంతా కూడా నాశనం పెట్టేశాయండి. ముందే ఇంకా కనీసం ఇవన్నా చూపించుదాము, ఎందుకంటే ఇంకా మిగల్చడం లేదండి, పిందెలు కూడా పీకేస్తున్నాయి. అది పిందె రాలేదనుకోండి, నేను కాగితాలు కడుతున్నాను, కవర్స్ ఉంటాయి, అవి మొత్తం పీకేస్తున్నాయండి. ఈరోజు అందుకే కోసేద్దామని చెప్పి కోస్తున్నాను నేను, మీకు చూపించుదామని చెప్పి. చూడండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను నా మిద్దె తోటలో అయితే ఈ పొట్లకాయను ఇదే ఫస్ట్ టైం అండి, ఎప్పుడు పెంచలే. బీరకాయలు రెండు మిగిలాయండి, మిగతా అన్నీ కూడా అయిపోయినాయి, కోతులు శుభ్రంగా తిన్నాయి. అయిగోండి కవర్స్ కట్టాను, ఆ కవర్స్లో ఉన్నాయన్నీ కూడా పీక్కు తినేసాయి. చిన్న చిన్నవి ఏమో తెంపి కింద పడేసాయి. అందుకని ఆ రెండు నేను కోసేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు. చూసారా, ఒక హాఫ్ కిలో బీరకాయలు వచ్చాయి. పొట్లకాయ చిన్నది కదా, అదేమో ఒకటే వచ్చింది. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి. బెండకాయలండి, ఈ ఒక పది చెట్లు వేశాను. నాకు ఇది వారానికి టూ టైమ్స్ కోసుకుంటానండి. ఇది ఖచ్చితంగా పులుసు పెట్టుకుంటాను, లేదంటారా శనగపప్పు వేసుకుని పెట్టుకుంటాను అలా. అంతేగాని ఎక్కువ అవ్వవు కదా అండి, మనకి పావు కిలో కంటే ఎక్కువ అవ్వవు కాబట్టి నేను పులుసు కంపల్సరీ బెండకాయలు మాత్రం పులుసే పెట్టుకుంటాను, చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఇటువైపు ఏమోనండి నేను బీన్స్ వేసానండి, బొబ్బర్లు, అవి కూడా బాగా వస్తున్నాయి. మనం ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు అండి ఇవి ఒక పది పదిహేను వచ్చినాయి అనుకోండి వేసుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి పదిహేను ఇరవై అలా వస్తున్నాయి. కోసుకునండి క్యారెట్ వన్ వేసుకుని లైట్గా నేను ఫ్రైడ్ రైస్ చేసుకోవడం, లేదంటే ఉప్మాలో వేసుకోవడం, అలా ఏదో ఒకటి చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ కర్రీ చేసుకునే అంత అయితే రాదండి. ఈ వారంలో వస్తాయేమో అనుకుంటున్నాను. అలాగే టమాటాలు అండి, చెర్రీ టమాటాస్ వేసాను, మామూలు పెద్దవి కూడా వేసాను. ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, చూసారు కదా. అక్కడే పచ్చిమిర్చి కూడా వేసానండి నేను. ఇవన్నీ ఏమో టమాటాలు. ఇది మళ్ళీ మళ్ళీ ఒక పొట్లపాదండి అక్కడ పెట్టాను. ఇవి బీరకాయలు, సొరకాయలండి. ఇవి మాత్రం పిందెలు వస్తున్నాయి. మొన్న ఒక రెండు వచ్చాయి, ఇప్పుడు ఒక మూడు వచ్చాయండి. మగ పువ్వులు రావట్లేదు, పాలినేషన్ చేయకుండా ఇవేమో కాయలు అవ్వట్లేదు, రాలిపోతున్నాయండి. రెండు పాదులకి కూడా, సొరపాదులకి అలాగే కాకర పాదులకి కూడా నేను చెప్పాను కదా, అన్నీ కూడా పిందెలే వచ్చాయి తప్ప మగ పువ్వులు రాలేదు. మన కోత వచ్చినప్పుడు అవి కూడా పీకేసి పాడేసింది, గొడవే లేకుండా అయిపోయింది. ఎందుకంటే అసలు అవనివ్వట్లేదండి కోతి. ఇదేమో గోరుచిక్కుడు వేసానండి, ఒక ఆరు చెట్లు వేసాను.
అది పూత మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా కాయలు ఒక వారంలో. ఇది వంగ చెట్లు వంకాయలు అయితే కోసేసానండి. వీడియో నాకు ఈ వీడియో అయితే రాలేదు, ఛార్జింగ్ అయిపోయింది, ఆ వీడియో రాలేదండి, అందుకని యాడ్ చేయలేకపోయాను. ఇవి మాత్రం కోసానండి. నాకండి ఈ పొట్లకాయ అండి మా ఇంట్లో పెరుగు పచ్చడి చాలా ఇష్టం, దానికి సరిపోతుంది. ఇదేమో గుత్తొంకాయ వండుకుంటామండి. ఆ రెండు కాయల్లోని కర్రీ అవుతుందండి, ఎందుకంటే అది ఇంచుమించు అరకిలో వచ్చేసాయి. ఇది కూడా పావు కిలో కంటే ఎక్కువే ఉన్నాయండి. ఇదేమో పన్నుగంటి ఆకండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. అసలు ఏది పట్టదండి. ఇప్పటికొచ్చిన మొక్కలకైతే ఏది పట్టలేదు, కానీ కొంచెం ఆకు తెగులు అంటారు కదా, అలా ముడి ఆకులండి ముడి ముడత కింద వస్తున్నాయి అంతే. దొండపాదులు అయితే నాకు ఒక వారానికి కిలో వస్తుంది, హాఫ్ కిలో హాఫ్ కిలో వస్తున్నాయి. ఇదేమో ఎర్ర తోటకూర అండి, ఇందులో కూడా నేను పొన్నగంటి వేసుకున్నాను. ఈ పక్కనేమో గోంగూర తీసానండి, గోంగూర వేసాను. అది కూడా మనకి ఒక కర్రీ లేదా ఒక పచ్చడి వారానికి అవుతుంది. ఇందులో ఆవది వేసానండి, అక్కడేమో మెంతులు వేసుకున్నాను. అన్ని రకాలు ఆకుకూరలు కూడా ఉన్నాయండి. పాలకూర ఉంది, ఇదేమో మనకి చుక్కకూర అండి. ఒక ఐదు ఆరు రకాల ఆకుకూరలు ఉన్నాయండి నా దగ్గర. బచ్చలి, ఆ బయట ఏమో ములగ చెట్టు ఉంది కాబట్టి ములగాకు. వారం వారానికండి సరిపడా నాకు పప్పులో వేసుకోవడానికి వారానికి సరిపడా ఆకుకూరలు ఉన్నాయి. అందుకని కొంచెం పప్పు చేసుకుని మేము ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ ఉండమండి, చేసుకునండి. అందులో కొద్దిగా వేసుకుంటాను. ఇవిగోనండి బీరకాయలు అండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవి కూడా నేను కోస్తాను అనుకోలేదండి, కోతులు వస్తే ఇవి కూడా వెళ్ళిపోతాయని అనుకున్నాను. కానీ మీ అందరికీ చూపిస్తాను అనుకోలేదు, కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. ఈరోజు ఇవి కోసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కనీసం ఇవన్నా కోసుకున్నానని చెప్పేసి.
ఎందుకంటే ఇది కూడా నేను కోసుకుంటానా అని అనుకోలేదు.
మొన్నటి వరకు అయితే అసలు ఏది పిందెలు కూడా ఉంచలేదండి.
ఎందుకంటే కోతులు చాలా బీభత్సం, మార్నింగ్ వస్తున్నాయి, ఈవినింగ్ వస్తున్నాయి.
అందుకనండి ఎవరైనా కూడా చిన్న స్థలం ఉన్నా పెంచుకోండి.
అందుకని ఇవి కూడా మేము కోసుకుని నేను హార్వెస్ట్ చూపించుదాము అందరికీ అని అనుకున్నాను.
ఎక్కువ మొక్కలు వేయకండి, మన ఫ్యామిలీకి సరిపడా వేసుకున్నాం అనుకోండి, రెండు రకాలు ఎక్కువ వేసుకోవడానికి వస్తుంది మనకి.
అదైతే ఏదో కొన్నైనా చూపిస్తున్నానండి.
అందుకని మనకి ఉన్న స్థలంలో ఎన్ని మొక్కలు మనం వేయగలమో ముందే మనం చూసుకుని వేసుకోవాలి.
ఏమండి నా ఈ హార్వెస్ట్ కొన్నే చేశాను కదా, ఇన్ని కూడా చూపించాలని మీరు అనుకుంటారేమో, కానీ నాకు ఇవే చాలా ఎక్కువ అండి.
నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా నచ్చితే సబ్స్క్రైబ్.
Thank.